పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు మనందరం కూడా ధ్యానించుకోవాల్సిన అంశం ఏమిటంటే దైవ ప్రేమ మరియు సోదర ప్రేమ గురించి. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష పఠనాన్ని మనం గమనించినట్లయితే ధర్మశాస్త్ర బోధకుడు యేసు ప్రభువుని పరీక్షింపగోరి యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఈ విధంగా అంటూ ఉంటాడు. ఏమనంటే, బోధకుడా, ధర్మశాస్త్రం నందు అత్యంత ప్రధానమైన ఆజ్ఞ ఏది అని అడిగాను. ఆ సమయంలోనే యేసు ప్రభు వారికి తగిన విధంగా సమాధానం ఇస్తూ ఉన్నాడు. ఆ యొక్క ధర్మశాస్త్రంలో అత్యంత ప్రధానమైన ఆజ్ఞ, నీ దేవుడైన ప్రభువుని నీ పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనసుతోనూ ప్రేమించవలెను. ఇది ముఖ్యమైన మొదటి ఆజ్ఞ. నిన్ను నువ్వు ప్రేమించుకున్నట్లే నీ పొరుగువారిని ప్రేమింపవలెను అను రెండవ ఆజ్ఞ ఇట్టిదే అని ప్రభు సమాధానమిస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ఈ యొక్క రెండు ఆజ్ఞలను ధ్యానించుకునే ముందు ఈ యొక్క పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, సద్దూకయ్యులు వారికి యేసు ప్రభు అంటే ఎందుకు అంత అసూయ, లేకపోతే ఎందుకు అంత కోపమో మనందరం కూడా ముందుగా ధ్యానించుకుందాం. పరిశుద్ధ గ్రంథాన్ని మనం గమనించినట్లయితే చాలా సందర్భాలలో కూడా ఈ యొక్క ధర్మశాస్త్ర బోధకులు, అదేవిధంగా పరిసయ్యులు, అదేవిధంగా సద్దూకయ్యులు యేసు ప్రభువుని తప్పుపట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. యేసు ప్రభువుని అవమానపరచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. లేకపోతే యేసు ప్రభువుని ఎప్పుడు కూడా ఇరకాటంలో పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, కానీ యేసు ప్రభు వారి యొక్క కుట్రలను ఎప్పటికప్పుడు ఛేదిస్తూ వారికి తగిన విధంగా బుద్ధి చెప్పటం కూడా మనం పరిశుద్ధ గ్రంథంలో గమనించవచ్చు. ఎందుకు అసలు వారి వారికి యేసు ప్రభు అంటే అసూయ, ఎందుకు వారికి యేసు యేసు ప్రభు అంటే కడుపు మంట, ఎందుకు వారికి యేసు ప్రభు అంటే అసలు గిట్టదో ఒకసారి మనందరం కూడా పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలించుదాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథాన్ని గమనించినట్లయితే మనకి కొన్ని కారణాలు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకు వారికి యేసు ప్రభు అంటే అసలు గిట్టదు, లేకపోతే అసలు ఇష్టం ఉండదో ఒకసారి మనందరం కూడా ధ్యానించుకుందాం. మొట్టమొదటగా ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు ప్రభు సామాన్య ప్రజలతోనూ పాపాత్ములతో కలిసి ఉండటం వారికి అసలు నచ్చలేదు. అందుకే వారికి యేసు ప్రభు అంటే ఇష్టం ఉండదు, లేకపోతే యేసు ప్రభు అంటే కడుపు మంట. ప్రియమైన సహోదరి సహోదరులారా, అది మొదటిది. ఇక రెండోది, వారికి ఎందుకు యేసు ప్రభు అంటే ఇష్టం ఉండదంటే, యేసు ప్రభు వీరు చేసే ప్రతి పని అది చాలా దేవునికి అదేవిధంగా ప్రజలకు విరుద్ధంగా ఉంటూ ఉన్నది.
వారి యొక్క కపటత్వాన్ని లేకపోతే వారి యొక్క వేషధారణని ఎప్పటికప్పుడు యేసు ప్రభు కూడా ఎండబెడుతూ ఉండేవారు. వారి యొక్క తప్పులను ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ ఉండేవారు. అది కూడా వారికి నచ్చలేదు. అందుకే యేసు ప్రభు అంటే వారికి కోపము, లేకపోతే పగ, లేకపోతే అసూయ. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక మూడవది మనం గమనించినట్లయితే యేసు ప్రభు ఈ యొక్క సబాతు దినములలో లేకపోతే విశ్రాంతి దినాలలో అనేక అద్భుతాలు చేస్తూ ఉంటాడు, స్వస్థపరుస్తూ ఉంటాడు. అది కూడా ఈ యొక్క పరిసయ్యులకు, ధర్మశాస్త్ర బోధకులకు, ఈ యొక్క సద్దుకేయులకు కూడా నచ్చలేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అంతేకాకుండా ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు ప్రభుకి ప్రజలలో ఆదరణ పెరుగుతూ ఉండేది. ఎప్పటికప్పటికి ప్రజలలో యేసు ప్రభుకి మంచి గుర్తింపు రావటం వల్ల వీరికి కడుపు మంట అనేది కలుగుతూ ఉన్నది. అందుచేత యేసు ప్రభు అంటే వారికి ఇష్టప వారు ఇష్టపడలేదు, లేకపోతే వారికి ఎప్పుడు కూడా ఆ యేసు ప్రభు అంటే కోపపడుతూ ఉండేవారు. ఇక మనం కనుక గమనించినట్లయితే ఇంకొక కారణం ఏమిటంటే యేసు ప్రభు కూడా అనేక సందర్భాలలో తనకు తాను దైవకుమారుడని, మెస్సయ్య అని వారికి తెలియజేస్తున్నప్పుడు అది వారికి దైవదూషణగా కనిపించినది. అందుచేత వారు కూడా యేసు ప్రభువుని ఎల్లప్పుడూ కూడా తప్పుపడుతూ ఉండేవారు. ఈ కారణాల చేత ఎప్పుడు కూడా యేసు ప్రభు ఏ పరిచర్య మొదలుపెట్టినా కానీ, యేసు ప్రభు ఎక్కడ ప్రసంగం చెప్తున్నా కానీ ఎప్పటికప్పుడు యేసు ప్రభువుని తప్పుపట్టడానికి వారు ప్రయత్నిస్తూ ఉండేవారు. ఆ క్రమంలోనే ఈరోజు సువార్త పట్టణంలో కూడా ధర్మశాస్త్ర బోధకుడు యేసుప్రభు దగ్గరకు వచ్చి ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు. ఈ యొక్క ధర్మశాస్త్రంలో అత్యంత ప్రధానమైన ఆజ్ఞ ఏది అని యేసు ప్రభువుని ఇరకాటంలో పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. కానీ యేసుప్రభు వారి యొక్క వారి యొక్క కపట బుద్ధిని గమనించిన యేసుప్రభు ఏం చేస్తూ ఉన్నాడంటే ఒక మంచి చక్కటి సందేశాన్ని ప్రజలందరికీ కూడా వినిపిస్తూ ఉన్నాడు. మన జీవితంలో మనము ఏ విధంగా జీవించాలి, ఎలాంటి ఆజ్ఞలతో జీవించాలి అని చాలా స్పష్టంగా మనందరికీ తెలియజేస్తూ ఉన్నాడు. ఆ క్రమంలోనే మనకి ఈ యొక్క రెండు ఆజ్ఞలను ఇస్తూ ఉన్నాడు. మొదటిది, నీ దేవుణ్ణి పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ప్రేమించాలి అని. ఇక రెండవది, నిన్ను నువ్వు ప్రేమించుకున్నట్లుగా నీ పొరుగు వారిని ప్రేమించాలి అని ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. మరి మనందరం కూడా కొన్ని నిమిష నిమిషాల పాటు ఈ రెండు ఆజ్ఞలను మనందరం కూడా ధ్యానించుకుందాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మొట్టమొదటగా మనం ధ్యానించుకోవాల్సింది ఏమిటంటే దైవ ప్రేమ. యేసుప్రభు అంటూ ఉన్నాడు, నీ యొక్క దేవుణ్ణి పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ప్రేమింపుము అంటూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఇక్కడ మనందరం కూడా మనందరికీ కూడా రెండు ప్రశ్నలు కలుగుతూ ఉంటాయి. మొదటిగా, అసలు నేను దేవుణ్ణి ఎందుకు ప్రేమించాలి? ఒకవేళ నేను ప్రేమించాలనుకున్నప్పుడు నేను ఎలా ప్రేమించాలి? ఈ రెండు మనందరికీ కూడా ఈ క్షణాన అర్థమవుతూ ఉండాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ముందుగా చాలామంది కూడా క్రైస్తవుల్లో విశ్వాసం సన్నగిల్లుతున్నప్పుడు వారందరిలో కలిగే భావం ఏమిటంటే, అసలు నేను ఎందుకు దేవుణ్ణి ప్రేమించాలి అని అడుగు చెబుతూ ఉంటారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే ఐదు కారణాల చేత మనందరం కూడా దేవుణ్ణి ప్రేమించాలి. ఐదు కారణాల చేత మనం ఎందుకు దేవుణ్ణి ప్రేమించాలో అర్థమవుతూ ఉంటుంది ప్రియమైన సహోదరి సహోదరులారా. మరి ఒక ఐదు కారణాలను ఒకసారి మనందరం కూడా ధ్యానించుకుందాం. మొట్టమొదటగా మనము దేవుణ్ణి ఎందుకు ప్రేమించాలి అంటే, ఆయన మనలను మొదట ప్రేమించాడు. ఆ కారణం చేత మనము ఆయన్ని ప్రేమించాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మొదటి యోహాను నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో మనం గమనించినట్లయితే దేవుడు ఈ విధంగా పలుకుతూ ఉన్నాడు. దేవుడు మనలను మొదట ప్రేమించుట చేతనే మనమును ప్రేమింతుము. దేవుడు మనలను మొదట ప్రేమించాడు కాబట్టి మనము ఆయన్ను ప్రేమించాలి. అది మొదటి కారణము. ఇక రెండో కారణాన్ని మనం గమనించినట్లయితే, ఆయన మనలను అందరికంటే ఎక్కువగా ప్రేమించెను. ఆయన మనలను అందరికంటే ఎక్కువగా ప్రేమించెను. ఈ లోకంలో గొప్ప ప్రేమ ఏది అనగానే మొట్టమొదటిగా మనకు గుర్తొచ్చే ప్రేమ తల్లి ప్రేమ, మన యొక్క తల్లిదండ్రుల ప్రేమ. మరి అలాంటిది ఆ యొక్క దేవుడు మన యొక్క తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువగా ప్రేమిస్తాడు అని దేవుని యొక్క వాక్కు మనకు తెలియజేస్తూ ఉన్నది. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము పదిహేనో వచనం, నీ తల్లి నిన్ను మరిచినా కానీ నేను మాత్రము నిన్ను మరవను అని అక్కడ వాక్యం పలుకుతూ ఉన్నది. అంటే దేవుని యొక్క ప్రేమ మన యొక్క తల్లిదండ్రుల ప్రేమ కంటే, ఈ లోకంలో అన్ని ప్రేమల కంటే కూడా గొప్పది. కాబట్టి మనము ఆయన్ను ప్రేమిస్తూ ఉండాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. అది రెండవది. ఇక మూడవది మనం గమనించినట్లయితే, మనం పాపాత్ములమై ఉన్నప్పుడే దేవుడు మనల్ని ప్రేమించను కదా. రోమీ పౌరులకు రాసిన లేఖ ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో మనం గమనించవచ్చు. ఆ మనందరం కూడా పాపాత్ములమై ఉన్నప్పుడే దేవుడు మనల్ని ప్రేమించాడు, మన కోసము మరణించాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఆ కారణం చేత మనము దేవుణ్ణి ప్రేమిస్తూ ఉండాలి. ఇక నాలుగవది, ఆయన ప్రేమ ప్రాణమిచ్చే అంతది. ఆయన ప్రేమ తన యొక్క ప్రాణాలను ఇచ్చే అంత గొప్ప ప్రేమ. మనం కనుక పరిశుద్ధ గ్రంథాన్ని గమనించినట్లయితే యోహాను సువార్త పదో అధ్యాయము పదిహేనో వచనంలో దేవుని యొక్క వాక్కు ఈ విధంగా పలుకుతూ ఉన్నది. నేను గొర్రెల కొరకు నా ప్రాణములను ఇచ్చెదను, నేను గొర్రెల కొరకు నా ప్రాణాలు ఇస్తాను అని ప్రభు పలుకుతూ ఉన్నాడు. చూడు, ఆయన యొక్క ప్రేమ ప్రాణాలు ఇచ్చే అంతది. ఈ యొక్క లోకంలో మనం గమనించినట్లయితే ప్రే ప్రేమ అనేది రెండు అక్షరాల కలయిక. ప్రే ప్లస్ మా. ప్రేమ అంటే ప్రేమించటం, మా అంటే మర్చిపోవటం. కానీ యేసుని ప్రేమ అలాంటిది కాదు. ప్రే అంటే ప్రేమించటం, మా అంటే మరణించటం. మనందరి కోసం కూడా మరణించే గొప్ప ప్రేమ ఆ యొక్క యేసు ప్రభు ప్రేమ. అందుకే మనము ఆయన్ను ప్రేమిస్తూ ఉండాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. ఇక ఐదోది, ఆయన మనలను చివరి వరకు ప్రేమిస్తాడు. ఆ కారణం చేత మనం ఆయన ప్రేమిస్తూ ఉండాలి. ఆయన మనల్ని చివరి వరకు ప్రేమిస్తాడు. మధ్యలో వదిలిపెట్టి వెళ్ళిపోయే వెళ్ళిపోయే ప్రేమ కాదు, మనల్ని చివరి వరకు ప్రేమిస్తాడు. మనం కనుక గమనించినట్లయితే యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఒకటో వచనంలో, ఈ లోకములో ఉన్న తన వారిని ఆయన ప్రేమించెను, వారిని చివరి వరకు ప్రేమించెను. ఆయన మనలను చివరి వరకు ప్రేమిస్తాడు, మధ్యలో వదిలేసి వెళ్ళే ప్రేమ కాదు ప్రియమైన సహోదరి సహోదరులారా. అందుకే ఎవరిలో అయితే యేసు ప్రభు పట్ల విశ్వాసం సన్నగిల్లుతూ ఉన్నదో, ఎవరిలో అయితే నేను అసలు ఎందుకు యేసు ప్రభువును ప్రేమించాలి అని అనుకునేవారు ఈ యొక్క ఐదు విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఈ యొక్క ఐదు విషయాలను ఎల్లప్పుడూ కూడా ధ్యానం చేసుకుంటూ ఉండాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. మరొకసారి మనము ఈ యొక్క ఐదు కారణాలను జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిగా ఆయన మనల్ని ప్రేమించెను. ఆయన మనల్ని ప్రేమించాడు, అది మొదటి కారణము. ఇక రెండవది, ఆయన మనలను అందరికంటే ఎక్కువగా ప్రేమించెను. అందరికంటే ఎక్కువగా మనల్ని ప్రేమించాడు. మూడవది, ఆయన మనందరం కూడా పాపాత్ములమై ఉన్నప్పుడే మన కోసము మరణించెను కదా. మనందరం పాపాత్ములము అన్నప్పుడే ఆయన మరణించాడు. ఇక నాలుగవది, ఆయన ప్రేమ ప్రాణమిచ్చేది. ఆయన ప్రేమ ప్రాణమిచ్చేది, మర్చిపోయే ప్రేమ కాదు, ప్రాణమిచ్చే ప్రేమ. ఇక చివరిది, ఆయన మనలను చివరి వరకు ప్రేమిస్తాడు. ఆయన మనల్ని చివరి వరకు ప్రేమిస్తాడు ప్రియమైన సహోదరి సహోదరులారా. కాబట్టి ఈ యొక్క ఐదు కారణాల చేత మనందరం కూడా ఏం చేస్తూ ఉండాలి అంటే ఆయనను పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ మనసుతో ఆ యొక్క దేవుణ్ణి ప్రేమించాలి అని మనందరం కూడా ఎప్పటికప్పుడు గుర్తుపెట్టుకుంటూ ఉండాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. అది మొదటిది. ఇక రెండోది, మనము ఆయన్ని ఎలా ప్రేమించాలి, ఏ విధంగా ప్రేమించాలి, ఏ విధంగా ప్రేమిస్తే ఆయన ఇష్టపడతాడో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుణ్ణి పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ మనసుతో ప్రేమించటం అంటే మన జీవితంలో ఆయనకు ప్రథమ స్థానం ఇవ్వటం, మన జీవితంలో ఆయనకు నెంబర్ వన్ స్థానం ఇవ్వటం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ విధంగా ప్రేమించాలి. మనము ప్రేమించినప్పుడు ఆయన ఏ విధంగా ప్రేమించాలి అంటే ఆయనకు మన జీవితంలో, మన మనస్సులో ప్రథమ స్థానం అంతే. ఇంకా రెండో స్థానం, మూడో స్థానం కాదు, ప్రథమ స్థానం ఇస్తూ ఉండాలి. ఆ విధంగా ప్రేమించాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. అది అర్థం కావాలి అంటే కొన్ని ఉదాహరణలు మీ ముందు ఉంచుతాను. మన యొక్క తల్లిదండ్రులు మనకి ఏదైనా ఇవ్వాలి అన్నప్పుడు ఏమిస్తూ ఉంటారు? The best ఇస్తూ ఉంటారు. అంటే ఉత్తమమైన దాన్ని ఇస్తూ ఉంటారు, ఉత్తమమైన దాన్ని మనకు ప్రసాదిస్తూ ఉంటారు, ఇస్తూ ఉంటారు ప్రియమైన సహోదరి సహోదరులారా. అంతేకాకుండా మన దగ్గర సరిపడా డబ్బులు ఉన్నప్పుడు మనందరం కూడా ఉత్తమమైన దాన్నే కొనుక్కుంటాం. The branded వన్నే మనందరం కూడా తీసుకుంటూ ఉంటాం ప్రియమైన సహోదరి సహోదరులారా. అంతేకాని చైనా వస్తువులను మనం కొనుక్కోం. ఇంకా స్పష్టంగా అర్థం కావాలంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మనకి ఏదైనా ఇవ్వాలి అనుకున్నప్పుడు దేవుడు మనకి నాసిరకమైన వస్తువులను లేకపోతే సెకండ్ హ్యాండ్ వస్తువులను ఇవ్వడు. ఆయన మనకిచ్చేటప్పుడు కూడా ఉత్తమమైన దాన్ని ఇస్తూ ఉంటాడు, the best ఇస్తూ ఉంటాడు. మరి మన తల్లిదండ్రులు మనకి బెస్ట్ ఇచ్చేటప్పుడు, లేకపోతే మనకు దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మనం the best కొనేటప్పుడు, లేకపోతే దేవుడు మనకు ప్రసాదించేటప్పుడు ఉత్తమమైనది ప్రసాదించినప్పుడు, మరి దేవుడికి మన హృదయాలలో ఎలాంటి స్థానం ఇవ్వాలి? The best ఇవ్వాలి. అంటే మన హృదయాలలో ఆయనకు ప్రథమ స్థానం ఇవ్వాలి, ఆయనకు మన జీవితంలో నెంబర్ వన్ స్థానం ఇవ్వాలి ప్రియమైన సహోదరి సహోదరులరా. అంతేకాని గోడ మీద పిల్లిలాగా కొద్దిసేపు ఈ వైపు, కొద్దిసేపు ఆ వైపు, కొద్దిసేపు దేవుని ప్రేమిస్తా, కొద్దిసేపు నేను లోకాన్ని ప్రేమిస్తా అన్నట్టు కాకుండా ఆయనకు మన జీవితంలో మన మనసులో నెంబర్ వన్ స్థానం ఇవ్వాలి ప్రియమైన సహోదరి సహోదరులరా. కాబట్టి మనందరం కూడా దేవుణ్ణి ప్రేమించేటప్పుడు మనందరం కూడా ఈ విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి ప్రియమైన సహోదరి సహోదరులరా. ఒక వ్యక్తి దేవుడి యొక్క ప్రేమను వర్ణిస్తూ వర్ణిస్తూ చివరికి అలిసిపోయి ఈ మాటలు పలుకుతూ ఉంటాడు. ఏమంటే, ఆకాశమంతటిని ఒకే పుస్తకంగా మలచి సముద్రపు నీరంతటిని సిరాగా చేసిన దేవుని ప్రేమను వర్ణించటానికి అవి చాలవు అంటాడు. మరి ఎంత గొప్ప ప్రేమ దేవుడిది, అంత గొప్ప ప్రేమ. ఆకాశమంతటిని ఒకే పుస్తకంగా చేసి సముద్రపు నీరంతటిని సిరాగా చేసిన ఆయన ప్రేమను వర్ణించుకుంటూ వెళ్ళినా కానీ అవి చాలవు అంటాడు. మరి ఎంత గొప్ప ప్రేమ ఆ యొక్క యేసు ప్రేమ, ఆ యొక్క యేసు ప్రభు యొక్క ప్రేమ. మరి మన జీవితంలో కూడా మనందరం కూడా ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మన యొక్క బంధుమిత్రుల ప్రేమ బంగారం ఉన్నంత వరకే, అన్నదమ్ముల ప్రేమ ఆస్తిపాస్తులు ఉన్నంత వరకే, ఆలుమగల ప్రేమ అనురాగం ఉన్నంత వరకే. కానీ దేవుని యొక్క ప్రేమ మాత్రం ప్రియమైన సహోదరి సహోదరులారా అనునిత్యము నిరంతరము ఎల్లప్పుడూ మనతోనే ఉంటది ప్రియమైన సహోదరి సహోదరులారా. మరి ఈ విషయాలన్నిటిని కూడా జ్ఞాపకం చేసుకుంటూ రానున్న రోజుల్లో మనందరం కూడా చేయవలసింది ఏమిటంటే, ఆయనను పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ మనసుతో ఆయన్ని మనం ప్రేమించాలి. అంటే మన జీవితంలో ఆయనకి నెంబర్ వన్ స్థానం ఇవ్వాలి, మన జీవితంలో ఆయనకి ప్రథమ స్థానం ఇవ్వాలి అనేది మనందరం కూడా జ్ఞాపకం చేసుకుందాం. ఇక రెండోది, యేసు ప్రభు ఈరోజు సువార్త పట్టణంలో మనందరికీ కూడా ఇస్తున్న ఆజ్ఞ ఏమిటంటే, నిన్ను నువ్వు ప్రేమించుకున్నట్లే నీ పొరుగువారిని ప్రేమింపుము అని ప్రభు పలుకుతూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో అత్యంత కష్టమైనది ఏమిటో తెలుసా? ఇతరులను ప్రేమించటం. ఇతరులని ముక్కు ముఖం తెలియని వాళ్ళని ప్రేమించటం అతి కష్టంగా ఉంటూ ఉంటుంది ప్రియమైన సహోదరి సహోదరులారా. అది ఎలానో మనందరం కూడా కొద్దిసేపు ధ్యానించుకుందాం. మనం గనుక మన దైనందిక జీవితంలో మనం గమనించినట్లయితే ఎవరో తయారు చేసిన వస్తువులను మనందరం కూడా కొంటూ ఉంటాం, వినియోగిస్తూ ఉంటాం, ఉపయోగిస్తూ ఉంటాం ప్రియమైన సహోదరి సహోదరులారా. ఉదాహరణకి ఎవరో తయారు చేసిన బంగారాన్ని ధరిస్తూ ఉంటాం, ఎవరో తయారు చేసిన వస్త్రాలను ధరిస్తూ ఉంటాం, అదేవిధంగా ఎవరో తయారు చేసిన పాలు పెరుగు మనందరం కూడా కొనుక్కుంటూ ఉంటాం, అదేవిధంగా ఎవరో పండించిన పంటను మనందరం కూడా తీసుకుంటూ ఉంటాం, అదేవిధంగా ఎవరో తయారు చేసిన ఆ మెడిసిన్ కూడా మన యొక్క జీవితంలో మనం ఉపయోగిస్తూ ఉంటాం.
అంటే ఎవరో తయారు చేసిన వస్తువులన్నిటిని కూడా మనము ఉపయోగిస్తూ ఉంటాం, వినియోగిస్తూ ఉంటాం, తీసుకుంటూ ఉంటాం. కానీ వాటిని తయారు చేసిన మన యొక్క సోదరులు మాత్రము మనము ప్రేమించము. ఇది మనందరం కూడా తెలుసుకోవాల్సిన సత్యం. వస్తువులను ఉపయోగించుకుంటాం, వారు తయారు చేసిన ప్రతిదీ కూడా మనం తీసుకుంటూ ఉంటాం, కొంటూ ఉంటాం. కానీ మన యొక్క వాటిని తయారు చేసిన మన యొక్క సోదరులను మాత్రము మనం ఏం చేస్తూ ఉంటాం? ప్రేమించం. మనము అందరం కూడా ఏం చేస్తూ ఉంటామంటే వారిని దూషిస్తూ ఉంటాం, లేకపోతే వారికి దూరంగా ఉంటూ ఉంటాం. మరి ఈ లోకంలో మనం ఇతరులను ప్రేమించాలి అన్నప్పుడు వారిలో మనం మూడు చూస్తాం, మూడు లక్షణాలు లేకపోతే మూడు విషయాలను మనందరం కూడా పరిశీలిస్తూ ఉంటాం. అది నువ్వైనా నేనైనా మనందరమైనా కానీ. ఏమిటి ఆ మూడు అంటే, మొట్టమొదటిగా చాలా సందర్భాల్లో చాలామంది కూడా, చాలామంది క్రైస్తవులు లేకపోతే సామాన్యమైన ప్రజలు అందరూ కూడా ఏం చేస్తూ ఉంటారంటే, ఒక వ్యక్తిని ప్రేమించాలి అనుకున్నప్పుడు, ఒక వ్యక్తిని ఇష్టపడాలి అనుకున్నప్పుడు మొట్టమొదటిగా మరి ముఖ్యంగా మన యొక్క తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, లేకపోతే ప్రాంతాల్లో కావచ్చు, లేకపోతే మన దేశంలో కావచ్చు, అతడు ఏ కులము, అతడు ఏ మతము, ఇది మొట్టమొదటిగా మనందరం చూస్తూ ఉంటాం. ఒక వ్యక్తిని మనం ప్రేమించాలి అన్నప్పుడు, ఒక వ్యక్తిని మనం ఇష్టపడాలి అనుకున్నప్పుడు మొట్టమొదటిగా మనందరం ఏం చేస్తూ ఉంటామంటే, ఆ వ్యక్తి, ఆ ఫలానా వ్యక్తి ఏ మతానికి సంబంధించిన వాడు, లేకపోతే ఏ కులానికి సంబంధించిన వాడు, ఏ వర్గానికి సంబంధించిన వాడు అని, ఏ ప్రాంతానికి సంబంధించిన వాడు అని మనందరం కూడా ముందుగా గమనిస్తూ ఉంటాం. అదేవిధంగా రెండవది, ఒక వ్యక్తిని మనం ప్రేమించాలి అన్నప్పుడు, లేకపోతే ఆదరించాలి అన్నప్పుడు, లేకపోతే ఇష్టపడాలి అన్నప్పుడు రెండవది మనం చూసేది ఏమిటంటే, అతడు ధనవంతుడా, అతడి దగ్గర డబ్బుందా అని పరిశీలిస్తూ ఉంటారు చాలామంది. అందరు కాదు కానీ చాలామంది ఇదే విధంగా ఇదే భావంతో ఉంటూ ఉంటారు. ఇక మూడవది, ఒక వ్యక్తిని ఇష్టపడాలి అన్నప్పుడు, ప్రేమించాలి అన్నప్పుడు, ఆదరించాలి అన్నప్పుడు అతడికి ఉన్న పేరు ప్రతిష్టలను గమనిస్తూ ఉంటారు. దాన్ని సోషల్ స్టేటస్. అది గమనించి తర్వాత వారు ఆ యొక్క వ్యక్తిని ఇష్టపడటానికి, ప్రేమించటానికి, ఆదరించటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి మన యొక్క క్రైస్తవ జీవితంలో మనందరం కూడా ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఎలాంటి తారతమ్యాలు చూపించలేదు. అతడు ప్రేమించేటప్పుడు ఈ వ్యక్తికి డబ్బు ఉన్నదా, లేకపోతే ఈ వ్యక్తి నా కులానికి సంబంధించిన వాడా, నా మతానికి సంబంధించిన వాడా, నా ప్రాంతానికి సంబంధించిన వాడా అని యేసు ప్రభు గమనించలేదు. యేసు ప్రభు పేదవారినైనా, ధనవంతులనైనా, లేకపోతే ఉన్నవారినైనా, లేనివారినైనా, లేకపోతే ఆ ప్రాంతం అయినా ఈ ప్రాంతమైనా అందరినీ కూడా యేసు ప్రభు ఒకే విధంగా ప్రేమించాడు. ఒకే విధంగా ప్రేమించి ఆ విధంగా మనల్ని ప్రేమించమని ఈరోజు మనందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉండాలి. నా దైనందిక జీవితంలో, నా క్రైస్తవ జీవితంలో నేను ఇతరులను ప్రేమించేటప్పుడు నేను మనస్ఫూర్తిగా నన్ను నేను ప్రేమించుకున్నట్లుగా ఇతరులను ప్రేమిస్తూ ఉన్నానా, లేకపోతే నేను ప్రేమించేటప్పుడు ఆ యొక్క వ్యక్తిలో కులాన్నో, లేకపోతే మతాన్నో, లేకపోతే ప్రాంతాన్నో, లేకపోతే ఇంకా వేరే విషయాన్ని నేను గమనిస్తూ ఉన్నానా అని మనందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉండాలి.
ప్రియమైన సహోదరి సహోదరులరా, పునీత కెథరిన్ లబోరో ఈ విధంగా అంటూ ఉంటారు. ఏమనంటే, one must see God in every one, one must see God in every one. అంటే ప్రతి ఒక్కరిలో కూడా దేవుణ్ణి గమనిస్తూ ఉండాలి, లేకపోతే దేవుణ్ణి చూస్తూ ఉండాలి అంటూ ఉన్నారు. అదేవిధంగా మదర్ తెరీసా గారు ఈ విధంగా అంటూ ఉంటారు. ఏమనంటే, it is impossible to love God without loving our neighbour. It is impossible to love God without loving our neighbour. అంటే మన యొక్క తోటి వారిని ప్రేమించకుండా మనము దేవుణ్ణి ప్రేమించలేము అని మదర్ తెరీసా గారు అంటూ ఉన్నారు. అదేవిధంగా పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో దేవుని యొక్క వాక్కు ఈ విధంగా రాయబడి ఉన్నది. ఎవరైనను తనను తాను దేవుణ్ణి ప్రేమింతునని చెప్పుకొనుచు తన సహోదరుని ద్వేషించినచో అట్టివాడు అసత్యవాది. తన కనులారా తాను చూచిన సోదరుని ప్రేమించినచో తాను చూడని దేవుణ్ణి అతన్ని ప్రేమింప అతన్ని ప్రేమించలేడు అని ఆ యొక్క వాక్యం పలుకుతూ ఉన్నది. అంటే సింపుల్గా చెప్పాలి అంటే ప్రియమైన సహోదరి సహోదరులరా, నీ యొక్క కనులారా చూసే నీ యొక్క సహోదరుని ప్రేమించకుండా చూడని దేవుణ్ణి నువ్వు ప్రేమించలేవు అని వాక్యం పలుకుతూ ఉన్నది. కాబట్టి మనందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉండాలి. నా దైనందిక జీవితంలో నేను నేను ఇతరులను ఏ విధంగా ప్రేమిస్తూ ఉన్నాను, నన్ను నేను ప్రేమించుకున్నట్లుగా నేను ఇతరులను ప్రేమిస్తూ ఉన్నానా అని ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో రెండు ఉపమానాలు మీ ముందు ఉంచుతాను. మరి ముఖ్యంగా సమరయుడు ఉపమానం మనం గమనించినట్లయితే లూకా సువార్త పదో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై ఏడో వచనంలో సమరయుడు ఉపమానం మనందరికి కూడా తెలుసు. ఒకానొక సందర్భంలో ఒక వ్యక్తి దొంగల చేత కొట్టబడి కొన ప్రాణం కొన ఊపిరితో ఉన్నప్పుడు అదే ప్రాంతం నుంచి వెళ్తున్న యాజకుడు, లేవీయుడు ఆ వ్యక్తిని పట్టించుకోరు. కానీ అదే బాటలో వస్తున్న సమరయుడు మాత్రమే అతన్ని కాచి కాపాడుతూ ఉంటాడు, అతన్ని రక్షిస్తూ ఉంటాడు. చూడండి, ఆ యొక్క సమరయుడికి ఆ వ్యక్తికి ఎలాంటి సంబంధం లేదు. కానీ అతడు ఆ యొక్క వ్యక్తిని తన సోదరుడుగా భావించాడు కాబట్టి తనకున్న ధనాన్ని వెచ్చించాడు, తనకున్న సమయాన్ని వెచ్చించాడు, తనకున్నదంతా కూడా అతనికి వెచ్చిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆ వ్యక్తిలో అతడు దేవుణ్ణి కనుగొన్నాడు, ఆ వ్యక్తిలో దేవుణ్ణి చూస్తూ ఉన్నాడు కాబట్టి ఆ విధంగా ఆ యొక్క వ్యక్తిని ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులరా, మనం కూడా ఇతరుల్లో దేవుణ్ణి చూసినప్పుడు మాత్రమే ఆ వ్యక్తుల్ని ప్రేమిస్తాం. కానీ ఎప్పుడైతే ఇతరులు మనం కులాన్ని కానీ, మతాన్ని కానీ, ప్రాంతాన్ని కానీ, లేకపోతే ఇంకా వర్గాన్ని కానీ గమనించినప్పుడు మనము ఇతరులను ప్రేమించలేం. ప్రతి వ్యక్తిలో కూడా మనము దేవుడి దేవుణ్ణి చూస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే మనము ప్రేమించగలము. ప్రియమైన సహోదరి సహోదరులరా, అదేవిధంగా ఇంకొక ఉపమానంలో ధనవంతుడు లాజరు ఉపమానం మనందరికి కూడా తెలుసు. లూకా సువార్త పదహారో అధ్యాయము పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటో వచనం వరకు. అందులో గమనించినట్లయితే ఈ యొక్క ధనవంతుడు లాజరు తన ఇంటి దగ్గర ఆ గేటు దగ్గర పడి ఉన్నప్పుడు ఏమాత్రం కూడా పట్టించుకోడు. కానీ చివరికి ఏమవుతూ ఉంటుంది? దేవుని యొక్క ఆగ్రహానికి గురవుతూ ఉంటాడు ఈ యొక్క ధనవంతుడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి మనందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉండాలి. నేను ఒక సమరీయుడు వలె నేను ఇతరులో దేవుణ్ణి చూస్తూ ఉన్నానా, లేకపోతే ఈ యొక్క ధనవంతుడి వలె నేను అందరినీ కూడా పట్టించుకోకుండా నా స్వార్థం కోసము, నా సంతోషం కోసం, నా ఆనందం కోసమే నేను బ్రతుకుతూ ఉన్నానా అని మనందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉండాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మదర్ తెరీసా గారు ఒకానొక సందర్భంలో ఒక మాట పలుకుతూ ఉన్నారు. ఒక విలేకరు ఆమె దగ్గరకు వచ్చి, నువ్వు ఇంత సేవ ఎలా చేయగలుగుతూ ఉన్నావు అన్నప్పుడు మదర్ తెరీసా గారు ఈ విధంగా అంటూ ఉన్నారు, నేను ప్రతి వ్యక్తిలో కూడా నేను దేవుణ్ణి చూడగలుగుతూ ఉన్నాను, అందుకే నేను వారిని ప్రేమిస్తూ ఉన్నాను, వారి కోసము నా జీవితాన్ని అర్పిస్తూ ఉన్నాను అని మదర్ తెరీసా గారు అంటూ ఉన్నారు. మరి ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రైస్తవులుగా ఉంటున్న మనము, దేవుని బిడ్డలుగా ఉంటున్న మనందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉండాలి. నేను దేవుణ్ణి ప్రేమించేటప్పుడు ఆయనను నా జీవితంలో నెంబర్ వన్గా ఉంచుతూ ఉన్నానా, లేకపోతే నా జీవితంలో ప్రథమ స్థానం కల్పిస్తూ ఉన్నానా, అదేవిధంగా నన్ను నేను ప్రేమించుకున్నట్లుగా నా తోటి వారిని నేను ప్రేమిస్తూ ఉన్నానా అని ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే మనము ఈ యొక్క రెండు ఆజ్ఞలకు లోబడి జీవిస్తూ ఉంటామో, ఈ యొక్క రెండు ఆజ్ఞలను మన యొక్క అనుదిన అను అనుదిన జీవితంలో మనం పాటిస్తూ ఉంటామో, దేవుడు మనలను మన కుటుంబాలను ఆశీర్వదిస్తూ ఉంటాడు. కాబట్టి రానున్న రోజుల్లో మనందరం కూడా ఈ యొక్క రెండు ఆజ్ఞలను ధ్యానించుకుంటూ దేవునికి దగ్గరగా జీవించటానికి ప్రయత్నించుదాం. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.